నమస్కారం. జరత్కారుడికి జరుత్కారకి కలిసి వాసుకి వివాహం జరిపిస్తాడు. వివాహ సమయంలోనే జరత్కారుడు కొన్ని షరతులు పెడతాడు. ఏ రోజైతే జరుత్కార తనని ఇదేమిటి అని అడుగుతుందో, ఏ విషయంలోనైనా తన్ని ప్రశ్నిస్తుందో, తన్ను ప్రేమగా చూసుకోదో ఆ రోజు నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతా అని చెప్పి కొన్ని షరతులు జరుత్కారకి పెడతాడు. దానికి జరుత్కార అంగీకరిస్తుంది. అలా వాళ్ళ సంసారం అనేది సాఫీగా సాగిపోతుంది. కాలక్రమంలో జరుత్కార గర్భవతి అవుతుంది. అలా ఒకరోజు వేకోజామునే జరుత్కారుడు జరత్కార వల్లో తన తల పెట్టుకొని నిద్రిస్తూ ఉంటాడు. అలా నిద్రిస్తూ నిద్రిస్తూ సంధ్యా సమయం కూడా అయిపోతుంది. బ్రాహ్మణులు సహజంగా సంధ్యావందనం చేసుకుంటూ ఉంటారు. అయ్యో, సంధ్యా సమయం అయిందే, నా భర్త ఇంకా నా వల్లో తలపెట్టుకొని పడుకొని ఉన్నాడే అని జరుత్కార జరత్కారుణ్ణి, ఏమండి సంధ్యావందనానికి సమయం అయింది అని చెప్పి జరుత్కారుడి చెవులో చిన్నగా చెబుతుంది. అది విన్న జరుత్కారుడు వెంటనే దిగ్గున లేచి, నువ్వు నా మాట ధిక్కరించావు, నేను చెప్పాను కదా మన వివాహ సమయంలోనే ఏ రోజైతే నువ్వు నాకు మారు మాట్లాడతావో, నేను చేస్తున్న పని వ్యతిరేకిస్తావో ఆ రోజు నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతా అని అలా చెప్పి జరత్కారుడు జరుత్కారుని విరిచి వెళ్తూ ఉంటాడు. వెంటనే వెనుకకు తిరిగి జరుత్కారుడు జరత్కారని చూసి, నీ గర్భంలో ఉన్న మన బిడ్డ గొప్పవాడు అవుతాడు, నువ్వు ఏమీ బాధపడకు, నీ అన్న అయిన వాసుకి దగ్గరికి వెళ్ళి ఉండు, మన బిడ్డని ప్రయోజకుని చేయి అని చెప్పి జరత్కారుడు మళ్ళీ అక్కడి నుంచి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. ఇక జరుత్కార ఏడుస్తూ తన అన్న అయిన వాసుకి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెబుతుంది. వాసుకి చెల్లెల్ని ప్రేమతో దగ్గరికి తీసుకుంటాడు. అలా కొంతకాలానికి జరుత్కారకి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ చూడడానికి ఎంతో ప్రకాశవంతంగా ఉంటాడు. ఆ బిడ్డని చూసిన వాసుకి, ఓ వచ్చావా మేనలుడా, నా వంశాన్ని నిలబెట్టడానికి నీ వల్ల నా సర్పజాతి కాపాడబడుతుంది అని ఎంతో ప్రేమగా గుండెలకు హత్తుకొని అతడికి ఆస్తికుడు అని నామకరణం చేస్తాడు. ఎంతో అల్లారు ముద్దుగా వాసుకి ఆ ఆస్తికుణ్ణి పెంచుకుంటూ ఉంటాడు. ఆ సమయంలో శ్రవణుడి కుమారుడు అయిన ప్రమద ఋషి దగ్గర అనేక విద్యలు నేర్చుకుంటాడు.
అలా విద్యాభ్యాసం చేస్తూ ఉండిపోతాడు. ఇక మనం జన్మేజయుడు తన తండ్రి పరీక్షిత్ మహారాజు మరణానికి ప్రతీకారం తీర్చుకునే సర్పయాగం దగ్గరికి వద్దాం. సర్పయాగం జరిగే ప్రదేశంలో పాములన్నీ ఆవాహయామి ఆవాహయామి అనగానే ఒక్కటొక్కటిగా వచ్చి ఆ హోమగుండంలో పడి మరణిస్తూ ఉన్నాయి. ఈ విషయం తెలుసుకున్న జనమేజయుడు తన తండ్రి పరీక్షిత్ మరణానికి ప్రతీకారంగా సర్పయాగం చేస్తున్నాడనే విషయాన్ని తెలుసుకున్న తక్షకుడు వెంటనే ఈ యాగం పూర్తిగా నా కోసమే చేస్తున్నాడనే విషయాన్ని గ్రహించి దేవతలకు రాజైన ఇంద్రుడు వద్దకు వెళ్ళి అతన్ని శరణు కోరుతాడు. దానికి వెంటనే ఇంద్రుడు, నీకు ఏం భయం లేదు తక్షక, నేను నీకు అండగా ఉంటాను. జనమేజయుడు చేస్తున్న సర్పయాగం వల్ల నీకు ఏ ప్రాణహాని జరగదు, మాట ఇస్తున్నా అని చెప్తాడు. ఇక తక్షకుడు ప్రశాంతంగా ఇంద్రుడి నీడలో ఉంటాడు. ఇక సర్పయాగంలో పాములన్నీ ఒక్కటొక్కటిగా మరణిస్తూ ఉంటాయి. కానీ ఏ తక్షకుడు కోసమైతే ఈ సర్పయాగం మొదలుపెట్టారో ఆ తక్షకుడు మాత్రం ఇంకా ఆ అగ్నికి ఆహుతైపోడు. వెంటనే అక్కడున్న మునివర్యులను చూసి జన్మేజయ మహారాజు, ఏంటి మునివర్యులారా, మనం ఎవరి కోసమైతే ఈ సర్పయాగం చేస్తున్నామో ఆ తక్షకుడు ఇంకా రావట్లేమేంది, ఈ హోమగుండంలో పడి మరణించట్లేదేమి అని గట్టిగా హూంకరించినట్లు అడుగుతాడు. దానికి ఆ మునివర్యులందరూ, ఓ మహారాజా, తక్షకుడికి రక్షణగా ఇంద్రుడున్నాడు, అందువల్ల మేం తక్షకుణ్ణి ఏమీ చేయలేకపోతున్నాం అని చెప్తారు. వెంటనే జన్మేజయ మహారాజు, అయితే ఇంద్రుని కూడా హోమగుండంలోకి ఆహ్వానించండి, ఇంద్రుడు కూడా హోమగుండంలో పడి మరణించేలాగా మీరు మంత్రాలు ఉచ్చరించండి అనగానే వెంటనే అక్కడున్న మునులందరూ కూడా ఈ విధంగా ఇంద్రదేవ ఆవాహయామి అనేసరికి వెంటనే ఇంద్రుడు కూడా తక్షకుడితో సహా తన సింహాసనం దిగి ఆ జన్మేజయ మహారాజు చేస్తున్న సర్పయాగంలోని హోమగుండంలోకి వస్తూ ఉంటాడు. వెంటనే అది గ్రహించిన ఇంద్రుడు, వామ్మో, ఇక్కడుంటే నేను పోయేలాగున్నాను, ఈ తక్షకుణ్ణి నేను రక్షిస్తే నా ప్రాణం మీదకి వచ్చేలాగుందని చెప్పి వెంటనే ఇంద్రుడు తక్షకుడు వైపు చూసి, తక్షక, నువ్వు చేసింది తప్పు, తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించక తప్పదు అని చెప్పి ఇంద్రుడు తక్షకుడికి ఇచ్చిన మాట వెనక్కి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తక్షకుడు అగ్నికి ఆహుతవడానికి పైనుంచి కిందకు పడుతూ ఉంటాడు. ఇక అదే సమయంలో అక్కడ జరుగుతున్న సర్పయాగాన్ని గురించి వాసుకి తెలుస్తుంది. వాసుకి వెంటనే తన చెల్ల అయిన జరుత్కార దగ్గరికి వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పి తన మేనల్లుడిని పంపించి ఆ సర్పయాగాన్ని ఆపించవలసిందిగా తన చెల్లిని ప్రార్థిస్తాడు. దానికి జరుత్కార అంగీకరించి తన కుమారుడైన ఆస్తికుణ్ణి ఆ సర్పయాగం దగ్గరికి పంపిస్తుంది. ఆస్తికుడు సర్పయాగం జరిగే జన్మేజయ మహారాజు మందిరానికి వచ్చి జన్మేజయ మహారాజును చూసి నమస్కరించి, జన్మేజయ మహారాజా, నీ పూర్వీకులు ధర్మరాజు ఎంత గొప్ప ధర్మ పరాక్రమవంతుడు. ఇక మీ తాతగారు అయిన అభిమన్యుడి గొప్పతనాలు ఇప్పటికీ చెప్పుకుంటూ ఉన్నారు. పాండవుల పరాక్రమాలు ఇప్పటికీ వింటూనే ఉన్నాం. నీ తండ్రి గారి గురించి అయితే ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. అటువంటి గొప్ప వంశంలో జన్మించారు మీరు అని జన్మేజయుణ్ణి ఆస్తికుడు పలు పలు విధాలుగా కీర్తిస్తూ ఉంటాడు. అది విన్న జన్మేజయుడు, ఆస్తిక మహాముని, మీరు మా మందిరానికి రావడం మా అదృష్టం. మీకు ఎటువంటి వరం కావాలో కోరుకోండి అంటాడు. దానికి వెంటనే ఆస్తికుడు, నేను ఏం వరం అడిగినా ఇస్తారా మహారాజా అంటాడు. ఓ తప్పకుండా, మహారాజులు మాట తప్పరని మీకు తెలుసు అనుకుంటాను అంటాడు. దానికి వెంటనే ఆస్తికుడు, మీరు చేస్తున్న ఈ సర్పయాగాన్ని ఇప్పటితో నిలిపివేయండి, అన్యాయంగా పాముల్ని చంపడాన్ని ఆపేయండి, ఇదే నాకు మీరు ఇస్తున్న వరం మహారాజా అని వినయంగా అడుగుతాడు. ఇక జన్మేజయ మహారాజు ధర్మ సంకటంలో పడిపోతాడు. తండ్రి చావుకు ప్రతీకారం తీర్చుకోవటమా లేదా ఆస్తికుడు ఇచ్చిన మాటని నిలబెట్టుకోవటమా అని ఆలోచనలో పడతాడు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం రాజధర్మం కాబట్టి చివరికి జన్మేజయుడు చేస్తున్న సర్పయాగాన్ని ఆపిస్తాడు. ఆ విధంగా తక్షకుడు మిగిలిన మంచి పాములన్నీ ప్రాణాలతో బతికి బట్టగట్టగలుగుతాయి. ఆస్తికుడు జన్మేజయుడు సర్పయాగాన్ని ఆపి సర్పజాతిని మొత్తాన్ని కాపాడాడు అనే విషయం తెలుసుకున్న వాసుకి హుటాహుటిన జన్మేజయుడి రాజమందిరానికి వచ్చి ఆస్తికుణ్ణి చూసి, మేనల్లుడా, ఈరోజు నువ్వు మా వంశం మొత్తాన్ని కాపాడి మాకు గొప్ప మేలు చేశావు. ఏం వరం కావాలో కోరుకో నాయనా అంటాడు. దానికి ఆస్తికుడు, మామ, నాకు ఏ వరం వద్దు, కానీ ఎవరైతే నా కథ వింటారో వారికి ఎటువంటి సర్ప దోషాలు లేకుండా వరం ఇవ్వండి అంటాడు. దానికి వెంటనే అది విన్న వాసుకి, నీ కథ ఎవరైతే వింటారో వారికి సర్పదోషాలు పోవటమే కాదు, విషజ్వరాలు కూడా రాకుండా ఉందునుగాక అని వరం ఇస్తాడు. ఆ విధంగా ఆస్తికుడు జన్మేజయుడు సర్పయాగం నుంచి సర్పాలన్నింటినీ కాపాడుతాడు. సర్పాలు ఇలా ఒక్కసారే ప్రమాదంలో పడలేదు. ఇంతకుముందు కూడా ఇటువంటి మరొక పరిస్థితి వచ్చింది. ఆ కథ గురించి మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం.